Hi friends, welcome to my channel. అందరికీ first of all happy Sunday అండి. ఈరోజు సండే కదా, సో సండే మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈరోజు సండే కాబట్టి నేను ఎవ్రీ వీక్ డాగ్స్ ఫుడ్ పెడతాను కదా, ఈ మధ్య వీడియోస్ కూడా పెట్టట్లేదు, ఎందుకంటే కుదరట్లేదు. మా అమ్మ వాళ్ళు వచ్చారు కదా, కొంచెం బిజీగా ఉండి కుదరట్లేదు వీడియోస్ అవి తీయడం. సో ఈరోజు సండే కాబట్టి కొంచెం ఫ్రీ ఉన్నాను, ఇంకా డాగ్స్ కూడా ఫుడ్ పెడదామని ఇక్కడైతే రైస్ అయితే ఆల్రెడీ కుక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ రైస్ అయితే ఇప్పుడే కడిగి పెట్టానండి. ఇంకా టైం వచ్చి ఈరోజు ట్వెల్వ్ అయింది. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చాము, లేట్ అయింది. సో టెంపుల్ వీడియోస్ మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అవన్నీ కూడా మీకు వస్తాయి. ఇప్పుడైతే రైస్ అయితే కుక్ చేస్తాను. రైస్ కుక్ అయ్యాక ఇందులో ఎగ్స్ వేస్తాను. ఎగ్స్ ఇంకా ఈరోజు ఫిష్ ఉందండి కర్రీ. ఇంకా ఫిష్ కర్రీ కలిపి ముళ్ళు అవి తీస్తాం ఆల్రెడీ, ముక్కలు ఓన్లీ బోన్లెస్ ఫిష్ మాట. ముళ్ళు అవి ఏమైనా తీసి ఫిష్లో ఈ ఎగ్ రైస్ కలిపేసి పెడతాను అన్నమాట కుక్కలకి ఈరోజు మా డాగ్స్కి. సో చూద్దాం, మీకు చూపిస్తాను అవి పెట్టేటప్పుడు వీడియో అది కూడా తీస్తాను నేను, ఓకేనా. ఇది సండే పెడతాను కాబట్టి ఈ సండే కూడా పెడుతున్నాను. సో ఇప్పుడు అయితే అన్నం అయితే అవుతుందండి, మీకు అయ్యాక చూపిస్తాను, ఓకేనా. మనకైతే లైక్ అయితే చేయండి మర్చిపోకుండా ప్రతి ఒక్కరు. అలాగే వీడియోని కూడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే రైస్ అవుతుంది అనమాట. ఈరోజు లేట్ అయింది, ఇప్పుడు టైం వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. ఇంకా రైస్ అవుతుంది. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఏమీ లేవు. మేము ఈ రోజు ఇంకా బయటికి వెళ్ళి ఏమైనా లంచ్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే ఇక్కడ రోటీస్ అవి దొరుకుతాయండి, ఫేమస్ మాట. వెజ్ బాగుంటుంది ఇక్కడ, దాల్ తడక, పన్నీర్ బుజ్జి అవన్నీ ఉంటాయి. సో అవి తిందామని ఇంకా సండే అయినా కూడా తిందాము బాగుంటుంది అని చెప్పి బయటికి వెళ్ళి తింటున్నాము. గుడికి వెళ్ళాము కదా, ఇప్పుడే వచ్చాము, ట్వెల్వ్కి వచ్చాము, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది టైం ఇప్పుడు. ఇంకా కుక్కలకి అయితే రైస్ పెడదాం మా డాగ్స్ అని చెప్పి ఇంకా రైస్ అయితే కుక్ చేస్తున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు. సో మనం అది మళ్ళీ కలుద్దామండి ఫుడ్ అంతా అయిపోయాక ప్రిపేర్ చేశాక. ఫ్రెండ్స్ ఇప్పుడు నేను రైస్లో ఎగ్స్ కూడా వేసానండి, ఒక త్రీ ఎగ్స్ అయితే వేసాను చూడండి. ఇలా ఎగ్ రైస్ ఉడికేటప్పుడే ఎగ్స్ వేసి కలిపేస్తే అంటే ఎగ్స్ స్మెల్ వస్తుంది కదా, రైస్ని తినేస్తే, లేకపోతే రైస్ వదిలేస్తాయండి. అందుకు బాగా బీట్ చేసేయాలి, ఎగ్స్ కలిపేయాలి బాగా రైస్లో. సో స్మెల్ వస్తుంది కదా ఎగ్ స్మెల్, ఇంకా స్మెల్కి తినేస్తాయన్నమాట. రైస్ వేస్ట్ అవ్వదు మనకి, తినేస్తాయి. లేకపోతే కర్రీ ఉన్నంత వరకు అంటే పీసెస్ ఉన్నంత వరకు తినేసి మిగతా అన్ని వదిలేస్తున్నాయండి. అందుకు ఇలాగా ఎగ్ కలిపేస్తాను అన్నమాట రైస్లోనే, ఉడికేటప్పుడే వేసేస్తాను చూడండి. బౌల్ చేసేస్తాను బాగా. ఫ్రెండ్స్ ఇప్పుడు కొంచెం ఉడికింది కదా, చెప్పాను కదా ఫిష్ ఉంది అని. సో ఫిష్ అయితే ఇంక నేను వేసేస్తాను అన్నమాట ఇందులో రైస్లో. చూడండి ఇలా పీసెస్ పీసెస్ కింద చేసాను, చేసి ఇంకేసేస్తాను అన్నమాట. ఇలా కలిపేస్తున్నాను, తింటే తినేస్తాయండి మొత్తం.
సో మొత్తం వేసేసి ఇంకా మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి. ఫిష్ ఆల్రెడీ కుక్ చేసిన ఫిష్ కదా, పచ్చి ఫిష్ కదండి ఇది, ఫిష్ ఫ్రై మాట ఇది. ఆల్రెడీ మొన్న ఫిష్ ఫ్రై అత్తయ్య గారు పంపించారు, ఉందన్నమాట. ఇంకా అది వేసేస్తున్నాను కొంచెం. ఇంకా మనం మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. సో ఇప్పుడు ఒకసారి అయితే కలుపుతున్నానండి. ఇందాక ఆల్రెడీ మూత కలిపేసి మూత పెట్టాను, ఒకసారి కలుపుతున్నాను, మధ్యలో అడుగు అంటుతుందా లేదని చూస్తున్నాను. సో బాగానే కుక్ అయిపోయిందండి. ఇదిగో ఇంకొంచెం అంటే కొంచెం వాటర్ వాటర్ ఉంది, కొంచెం మగ్గాలి. ఇంకా సిమ్లో పెట్టేసి మగ్గనైతే అయిపోతుంది. మేము ఇప్పుడు బయటికి వెళ్తామని చెప్పాను కదా లంచ్కి. సో లంచ్కి వెళ్ళేటప్పుడు వాటిని ఫస్ట్ వాటికి పెట్టేసి అప్పుడు మేము లంచ్కి వెళ్తాము. వెళ్తూ వెళ్తూ పెట్టేసి వెళ్తాం అన్నమాట లంచ్కి వెళ్ళేటప్పుడు.
పావురం అంటే పావురం.
చూడండి ఇలా బాగా మిక్స్ చేసేసాను, ఇంకా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టేద్దాం ఇప్పుడు ఇంకోని. సో ఇప్పుడైతే ఫుడ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా బాగా ఉక్కుపోయింది, మగ్గిపోయింది ఇది. సో చల్లారి పెట్టేసి మనం డాగ్స్కి అయితే పెట్టేద్దాం. సో ఇప్పుడు దీని అయితే చల్లారి పెడతాను రైస్ని. ఫ్రెండ్స్ ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా చల్లార పెట్టారండి. చల్లారిన తర్వాత ప్యాక్ చేసి పట్టుకెళ్ళిపోవడమే. ఇంకా రెండు గిన్నెలు వేసి చల్లార చల్లార పెడుతున్నాను రైస్ మాట. చల్లారిన తర్వాత నేను ప్యాక్ కవర్స్ ఇదిగోండి, నేను వాటి కోసం కొన్ని బిస్కెట్ కవర్స్ దాచి పెడతాను. దాచిపెట్టి అందులో ఫుడ్ పెడతామట. పేపర్ ప్లేట్స్ అవి ఏమి పెట్టనండి, ఈ కవర్స్లోనే పెట్టేస్తాను, అవి తినేస్తాయి అన్నమాట వెంటనే. తర్వాత మేము కవర్స్ తీసి పడేస్తాను దూరంగా డస్ట్బిన్లో, అది అలా వదిలేయనమాట. సో ఈ కవర్స్లో అయితే నేను కట్ చేసి నీట్గా ఫుడ్ అనేది ప్యాక్ చేసేస్తాను. ఇప్పుడు మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మా అపార్ట్మెంట్ దగ్గర ఫోర్ డాగ్స్ ఉంటాయని. ఆ ఫోర్ డాగ్స్ కాకుండా ఇంకా వన్ టూ ఎక్స్ట్రా పట్టుకెళ్తాను కదా ప్యాకెట్స్. సో ఏదో టూ పట్టుకెళ్తాను అంటే టోటల్ సిక్స్ ప్యాకెట్స్ అయితే ప్యాక్ చేస్తాను ఫుడ్. ఇప్పుడైతే మనం ఫుడ్ ప్యాక్ చేసేద్దాం. చూడండి మొత్తం అన్ని ప్యాక్ చేస్తాను. సో ఇప్పుడైతే మనం వెళ్ళి డాగ్స్కి అయితే పెట్టేద్దాం ఫుడ్ అన్నది. చూడండి ఇదిగోండి ప్యాక్ చేస్తాను బ్యాగ్. మనమైతే డాగ్స్ పెడదాం. మనమైతే తీసుకుని వెళ్తున్నాం. మరి ఏవో చూడండి చూస్తుంది, మీకేనా? చూడండి స్మెల్ వచ్చేస్తుంది చూస్తుంది. అయ్యో తెల్ల కుక్క మరి
ఏయ్,
నువ్వు తినమో తిన్నావే మనుషుల్ని.
ఇంకోటి పెట్టాడు, అటు పెట్టు.
దా పాపం తెల్ల కుక్క రాలేదండి.
దీన్ని పెట్టి ఇంకోటి పెడుతున్నాడు అక్కడ.
అది అతని పిలువు తెల్లదే
ఎవరు?
చూసారన్నా కదా. అయితే దా రా ఇటు. బాగా కుమ్మేసుకుంటా. ఎవరికి? అబ్బా ఏదో గుచ్చుకుంది, కోసుకుంది. దా ఇదిగో దా, ఏదో రక్తం వస్తుందండి, కోసుకుంది.